Praise lord. ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య భాగం కొరకై మరి మత్తయి సువార్తలో నుంచి ఒక భాగాన్ని మనం చదువుకుందాము. మత్తయి సువార్తలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము మనము గమనించేది ఏంటంటే ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మరి చూస్తుంటున్నాము యేసు ప్రభు కొండ మీద నుంచి ప్రసంగించేది. ఐదో అధ్యాయము, ఆరో అధ్యాయము, ఏడో అధ్యాయములు. ఇది మామూలుగా అందరికీ తెలిసినట్టుగా విషయము. యేసు ప్రభు యొక్క కొండ మీది ప్రసంగం అంటారు, Sermon on the Mount. Sermon on the Mount అనేటువంటిది మరి అనేకులకు ఇది ప్రియమైనటువంటి వాక్య భాగంగా ఉంటుంది. అయితే మనకు విశ్వాసం వారికి ఇక్కడ మనం ఈ దినం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ఇది చూడండి, ఐదో అధ్యాయంలో మరి చదువుతాను. ఆయన జనసమూహమును చూసి కొండ ఎక్కి కూర్చుండగా శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. కాబట్టి యేసు ప్రభు ఒక దినమున మరి శిష్యులు ఇంకా అనేక జనసమూహాన్ని వెంబడిస్తూ ఉంటట్టు చూచి ఆయన కొండపైకి ఎక్కి పైన కూర్చున్నాడు. అప్పుడు మరి శిష్యులు తగినటువంటి మిగతా జనులందరూ కూడా ఆయన చుట్టూ అక్కడ కొంతమంది కూర్చున్నారు, కొంతమంది నిలబడుకున్నారు. ఈ విధంగా వీళ్ళందరినీ చూసి యేసు ప్రభు మరి కొన్ని పరలోక సంబంధమైన విషయాలు మరి బోధించేదానికి ప్రారంభించాడు. ఈ యొక్క పరలోక సంబంధమైన విషయాలు అని చెప్పేదానికంటే అని చెప్తూ మనం ఏం చెప్పచ్చు అంటే ధన్యతలు అనేటువంటివి. ఇక్కడ ప్రభువు ముఖ్యంగా ఈ ధన్యతలు అనే దాని గురించి ఎట్లాగా ఈ ధన్యతలు మరి పరలోక యొక్క మరి పరలోక రాజ్యం యొక్క లేక మరి పరలోక జీవం యొక్క సోపానాలుగా ఉంటున్నవి అనేటువంటి స్టెప్స్ అనేటువంటిది. కాబట్టి ఇక్కడ ఒక ఎనిమిది స్టెప్స్ మనకు చెప్తుంటున్నాడు. ఈ యొక్క ఎనిమిది స్టెప్స్ మనకు ఎనిమిది రకములైనటువంటి మరి ఆత్మీయ సత్యాన్ని మనకు బోధించేదిగా మనకుంటున్నది అనేటువంటి చూస్తున్నాం. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే ఐదో అధ్యాయం మూడో వచనంలో ఏమంటాడు? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దీనులు అనేటువంటిది అది మనస్సాక్షికి సంబంధించిందిగా ఉంటున్నది, దీనత్వం అనేటువంటిది. కాబట్టి దీనత్వము లేక తగ్గింపు అనేటువంటిది మన యొక్క జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చాలామంది దీన్ని ఆచరించలేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నేను గొప్పవాడను అనుకుంటారు, అతిశయపడతారు. దీనత్వం అనేది రాదు. అందుకొరకే యేసు ప్రభువే దీనుడుగా తగ్గించుకొని మరి ఈ దీనత్వం అనే కార్యాన్ని నేర్పించినాడు. కాబట్టి ఇది ఎటువంటిదంటే ఈ యొక్క తగ్గింపు అనేటువంటిది మన ఆత్మలో పరలోకంలో హెచ్చైన వారిగా చేసేది ఉంటుంది. ఇది సత్యం ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు?
మరి చూసినట్లయితే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అనేటువంటి కాదు. కాబట్టి పరలోక రాజ్యానికి పోవాలంటే మొట్టమొదటి మెట్టు దీనత్వం అనేటువంటి మన జీవితాల్లో ఉండాలి. అతిశయము, అహంకారము, గర్వము అనేటువంటిది ఉండకూడదు అనేటువంటి మొట్టమొదటి మెట్టు అది. రెండవ మెట్టు ఏంటంటే మనం చూస్తున్నాము నాలుగవ వచనములో, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడురు. దుఃఖపడుట అంటే ఎందుకు, దేని విషయం దుఃఖపడుట అంటే మన పాపముల విషయం మనం దుఃఖపడి ఆయన సన్నిధానంలో మనం ఒప్పుకొనుట అనేటువంటిది. కాబట్టి దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటే ఇది రెండవ మెట్టు. దుఃఖపడుట అంటే రిపెంటింగ్ అబౌట్ our since. కాబట్టి మన పాపల నిమిత్తమై దుఃఖపడి లేక పశ్చాత్తాపపడుట అనేటువంటిది రెండవ మెట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అట్లాగే మూడవ మెట్టుగా మనం చూస్తున్నాం ఇక్కడ చూసినట్లయితే ఏమంటున్నాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికులు, మీక్నెస్, మీక్నెస్ అంటే మరి ఈ యొక్క సాత్వికం అనేటువంటిది మనలో మరి నూతన జన్మ నూతన జన్మమునకు సాదృశ్యమైన ఒక నూతన ఆత్మగా ఉంటున్నది నూతన జన్మం. అందుకొరకు యేసు ప్రభు చెప్పినాడు, ఒకడు తిరిగి జన్మించితే కానీ వాడు పరలోక రాజ్యము చూడలేడు, పరలోక రాజ్యము చేరలేడని చెప్పాడు. కాబట్టి తిరిగి జన్మించటం యొక్క అనుభవం యొక్క ఒక మెట్టు మూడవది. ఏంటా మెట్టు అంటే మీక్నెస్ అనేటువంటి, అంటే చెప్పాలంటే ఎట్లాంటిది ఇక్కడ దీనత్వము అనేటువంటిది. కాబట్టి ఐదవ వచనంలో మనం గమనించేది అంటే సాత్వికులు ధన్యులు, వారు భూలోకము స్వతంత్రించుకుందరు. సాత్వికులు. కాబట్టి సాత్వికత అనేటువంటిది నూతన చెప్పాలంటే మరి ఆత్మ యొక్క ముద్రగా మనం చూస్తాం. తర్వాత మరి మూడవదిగా చూసినాం కదా, నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఇక్కడ ఆరో వచనములో ఏమంటాడు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కొరకు ఆకలి దప్పులు, ఇది దేన్ని చూపిస్తుందంటే మన యొక్క ఆత్మీయమైనటువంటి యొక్క అభివృద్ధిని లేక గ్రోత్ని చూపిస్తుంది. నీతిగా నడుచుకున్నట్టు, ఆయన మనకు అనుగ్రహించిన నీతిని మనం కాపాడుకుంటాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువే మనకు నీతి అంటున్నాడు. ఆ నీతి అనేటువంటిది ఏం చేస్తుందంటే దాని కొరకు మనము ఆకలి దప్పులు కలిగిన, అంటే దాన్ని వాంఛించే వారం ఉండాలి. ఎప్పుడే కానీ నీతిని వాంఛించే వారం ఉండాలి, అనీతిని కాదు, అన్యాయము అక్రమాన్ని కాదు. నీతిని వాంఛించేటువంటి యొక్క స్వభావం అనేటువంటిది నాలుగవ మెట్టుగా మన యొక్క జీవితాల్లో, ఆత్మీయ జీవితాల్లో ఈ యొక్క ఆత్మీయ మరి చూసినట్లయితే పర్వతం యొక్క ఉన్నతికి మనం చేరుకోవాలంటే నాలుగవ మెట్టు ఏంటిది ఇక్కడ చూస్తున్నాము. మరి చూసినట్లయితే ఇక్కడ మూడవ మెట్టుగా మనం చూస్తున్నాము.
ఆ విధంగా నాలుగో మెట్టుగా మరి ఆ ఉన్నతిని చేరుకునుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అట్లాగే ఐదవదిగా మనం గమనించినట్లయితే ఐదవదిగా ఏడవ వచనంలో గమనిస్తున్నాము, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. కనికరము కలిగి ఉండుట, కనికరము అనేటువంటిది ఇది దైవికమైన గుణం. యేసుక్రీస్తు ప్రభు జనములను చూచి వారు కాపరు లేని గొర్రెల వలె తిరుగుట చూచి ఆయన కనికరపడి అంటాడు. కాబట్టి కనికరం అనేది ఎట్లాంటిదంటే మెర్సిఫుల్నెస్ అంటారు. ఈ యొక్క మెర్సిఫుల్నెస్ అనేటువంటిది మరి దేవుని యందు లేక ఆత్మ యందు మనం ముందుకు సాగేటువంటి యొక్క కార్యం. కాబట్టి యొక్క మెర్సిఫుల్నెస్ అనేటువంటిది లేక కనికరము, కనికరించుము, కనికరము చూపుమాపు నీకు కనికరించబడదు అంటాడు. కాబట్టి కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు. కాబట్టి యేసుక్రీస్తు మనకు నేర్పించినట్టు యొక్క మరి ఐదవ సత్యం ఏంటంటే కనికరము కలిగి ఉండుట, కనికరపడుట కదా. ఆయన లోకంలో ఉండేటప్పుడు అనేక సార్లు మరి జనులు వారి యొక్క బాధల్లో, వారి యొక్క వ్యాధుల్లో, వారి యొక్క నొప్పుల్లో తన దగ్గరికి వచ్చినప్పుడు వారి మీద కనికరపడి వారిని స్వస్థపరిచినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి ఇది ఈ యొక్క ఆత్మీయ సోపానముల్లో మెట్లలో మరి చూస్తున్నాము. మరి ఐదవదిగా మనం గమనిస్తున్నాం. అట్లాగే ఆరవదిగా మనం చూసినట్లయితే ఎనిమిదవ వచనంలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, దేవుని చూచెదరు. కాబట్టి హృదయ శుద్ధి అంటే ఇది హార్ట్ ప్యూరిటీ. హార్ట్ ప్యూరిటీ అనేటువంటిది ఇది ఆత్మీయుల ఉన్నత స్థితిని చూపిస్తూ, ఎప్పుడైతే హృదయంలో సున్నతి శుద్ధి కలిగి మనం ఉంటామో అప్పుడు మనకేమొస్తుంది? దైవికమైనటువంటి దర్శనం వస్తుంది. దైవిక దర్శనము మనకు కల్పిస్తుంది. ఎందుకంటే హృదయము ఆయన కృపతో నిండి ఉంటుంది. అందుకొరకే ఆయన యొక్క దర్శనం మనం పొందేవాలనుకుంటున్నాం, హృదయ శుద్ధి కలిగి ఉండుట. అందుకొరకే ఏమంటాడు ఇక్కడ? దేవుని చూచెదరంటాడు. చూచెదరంటే ఎట్లా? విజన్, దర్శనం, దేవుని యొక్క దర్శనం పొందుతాం. హృదయ శుద్ధి కలిగినట్లయితే దేవుని యొక్క దర్శనం పొందుతాం అనేటువంటి కార్యం మనం చూస్తున్నాం కదా. చూసినట్లయితే ఈ విధంగా దేవుని వాక్యంలో కూడా మనం గమనించినట్లయితే కొర్నేలి అనేటువంటి ఒక మనిషి ఉంటున్నాడు. మరి అపోస్తలుల కార్యం పదవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. మంచి దాన ధర్మం చేసేవాడు, మరి అందరికీ సహాయం చేసేవాడు, అందరినీ ప్రేమించేవాడు, భయభక్తులు కలిగి ఉదయ సాయంత్రంలో ప్రార్థించేవాడు. అటువంటి ఇది కొర్నేలికి ఒక దినం దర్శనం కలిగింది. అది ఎట్లాగా? హృదయ శుద్ధి కలిగి ఉండుట అనేటువంటిది దేవుడు మన హృదయ అంతరంగాన్ని పరిశోధించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఇది మరి హృదయ శుద్ధి కలిగి ఉండుట అనేటువంటి ఆరో మెట్టుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏడో మెట్టుగా మనం చూసినట్లయితే ఏంటిది? ఏడో మెట్టుగా మనం చూస్తున్నాము తొమ్మిదో వచనములో ఏమంటాడు? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానపరచుట అనేటువంటిది అది క్రీస్తు యొక్క సద్గుణం. అది ఎందుకంటే ఆయన జీవితంలో చెలరేగినటువంటి అనేక విధమైన మరి తుఫాన్లు ఆయన ఏం చెప్పాడు? సమాధానపరిచినాడు కదా, సమాధానపరిచున్నాడు. జీవిత మరి తుఫానులను సమాధానపరిచేవాడు ఉంటున్నాడు. అట్లాగే మనుషుల మధ్యలో సమాధానపరిచేవాడు ఉంటున్నాడు. అట్లాగే దేవునికి మనుషునికి సమాధానం. దేవుడు నీతిపరుడు, మనుషుడు పాపాత్ముడు. నీతిపరుడైన దేవుడు, పాపాత్ముడైన మనుషుడు మరి కలవాలంటే అక్కడ సమాధాన బలి అవసరం. కాబట్టి యేసు ప్రభు తానే సమాధాన బలిగా మారి తన యొక్క రక్తం ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరిచి దేవునితో ఐక్యపరిచినాడు. ఇది సమాధానం. కాబట్టి సమాధానపరచుట అనేటువంటిది క్రీస్తు యొక్క ప్రాముఖ్యమైనటువంటి యొక్క పనిగా మనం అక్కడ చూస్తున్నాం. అట్లాగే మనం కూడా ఉన్నట్లయితే సమాధానపరచువారు ధన్యులు. ఇది ఏడవ మెట్టు. ఎనిమిదవ మెట్టుగా మనం చూస్తున్నాము పదే వచనం నుంచి, నీతి నిమిత్తం హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఇక్కడ హింసించబడుట అనేటువంటిది దేన్ని చూపిస్తున్నదంటే, మరి ఇక్కడ బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో మరి అనేక ప్రవక్తలు హింసించబడినారు, దైవభక్తులైన వారు హింసించబడినారు. ఎందుకొరకు? నీతి నిమిత్తమై ఎంతో శ్రమ పొందినారు, మరి వధించబడినారు, మార్టేర్స్ కూడా అంటున్నారు. ఎందుకొరకు? వారు దేవుని పక్షముగా నిలబడటం ద్వారా. కాబట్టి నీతి నిమిత్తం హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. కాబట్టి పరలోక రాజ్యము వారికి స్వాస్థ్యము అనేటువంటి కార్యం అదే కదా. కాబట్టి ఇక్కడ సఫరింగ్ ఫర్ ఏ క్రైస్ట్, క్రీస్తు కొరకు శ్రమపడుట. కాబట్టి మనము ఆయన కొరకు శ్రమపడినట్లయితే మరి ఆయన మనల్ని ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు పరలోక రాజ్యం. కాబట్టి ఏమంటాడంటే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించినప్పుడు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలాగు వారు మీకు పూర్వమందున ప్రవక్తలను హింసించిరి. కాబట్టి యేసు ప్రభు ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇలాగు వారు మీ పూర్వమందున వారిని కూడా హింసించినారు. అందుకొరకే ఈ నీతి నిమిత్తమై హింసించబడి మరి చూసినట్లయితే ప్రవక్తలు హింసించబడినారు, మరి అట్లాగే దైవ భక్తులైన వారు హింసించబడినారు. నూతన నిబంధనలో శిష్యులైన వారు కూడా అట్లాగే ఏమైనారంటే అక్కడ చూసినట్లయితే దేవుని కొరకై, యేసు ప్రభు కొరకై మరణించిన వాడు ఉంటున్నాడు. మరి పేతురు మనం చూస్తున్నట్లయితే ఆ యేసు ప్రభు నేను ఎరుగనని ముమ్మారు పలికిన పేతురు, దాని తర్వాత ఆయన సంధించబడిన తర్వాత పేతురు గొప్ప పరిచర్య చేసి సంఘమునకు స్తంభముగా ఉండి చనిపోయేటప్పుడు, నా ప్రభు మరి సిలువలో మీరు సిలువ వేసినారు, అయితే నేను ఆ విధంగా సిలువలో చనిపోవటకు నాకు మరి అర్హుని కాదు, నన్ను తలకిందులుగా సిలువ వేయమని చెప్పినాడు. అటువంటి గొప్ప మరి సమర్పణ కాబట్టి నీతి నిమిత్తమై హింసింపబడుట. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన జీవితాల్లో ఈ యొక్క ఎనిమిది సోపానములు, ఎనిమిది మెట్లు, ఎనిమిది స్టెప్స్, ఇవి దేనికి? ఆ యొక్క పరిశుద్ధమైనటువంటి యొక్క పరలోక రాజ్యమునకు మనము ఎక్కిపోయేటువంటి సోపానాలుగా ఉంటున్నవి. కాబట్టి ఈ యొక్క దీన్ని ఏమంటారంటే బ్యూటిట్యూడ్స్ అంటారు. బ్యూటిట్యూడ్స్ అంటే ధన్యతలు, ఎనిమిది అష్టధన్యతలు అనేటువంటిది. కాబట్టి ఈ యొక్క అష్టధన్యతలు అనేటువంటిది బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటున్నది. ప్రతి ఒక్కరు కూడా దీనికి మరి ఎంతో మరి ఇన్ఫ్లుయెన్స్గా ఉంటున్నారు. అనేకులు దీని గురించి మరి ఎంతోమంది వారు మరి ఆలోచించి దీన్ని వెంబడించే వాళ్ళుగా ఉంటున్నారు. కాబట్టి నీకు నాకు మరి ఈ కార్యములు మరి పరలోక సంబంధమైన యొక్క సోపానములు అనేటువంటిది మన జీవితాల్లో అవసరము. ఆ విధంగా ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.